నమస్తే అండి. ఇది మన కోళ్ళు వెనకాల చేసిన పిల్లల్లోదండి. ఈ ఇంటికాడ ఏం చేసిందంటే ఒకసారి కాకి ఎత్తుకుపోయింది. కాకి ఎత్తుకెళ్ళిపోయి పొడి చేసి పేగు బయటికి లాగేసిందండి. దీన్ని ఒక శాసనం కొద్దిగా మాంసం బయట కండ ఇక్కడేమో కండ చీల్చేసింది. ఈ టేప్ వేసిన భాగంలో పేగుని బయటికి లాగేసిందండి. పేగు అనేది ఇలా వంపుగా బయటకు వచ్చేసింది. ఇలా పేగు అనేది బయటికి వేలాడుతుంది. అప్పుడు నేను ఏం చేశానంటే, మనం చెవి క్లీన్ చేసుకునేది ఉంటుంది కదండి, దానికి చివరన దూదిలాగా ఉంటుంది కదా, దాంతో ఆ పేగుని ఏం చేశానంటే లోపలికి నెట్టేసి ఈ టేప్ అతికిచ్చేసానండి. ఇంచుమించుగా 10 రోజుల క్రితం అతికిచ్చేస్తే మెల్లగా పొడిపోయింది. ఈ టేప్ అతికించిన తర్వాత చుట్టూ కూడా ట్యాబ్లెట్ పొడి వేసేసి కోడిపిల్ల కూడా చిన్న ట్యాబ్లెట్ వేసాను నొప్పి తగ్గడానికి. ఈ మాంసం పీకిందేమో మెల్లగా అతుకుంది. ఈ పేగ అయితే మనకి కొట్టడానికి అవకాశం లేదు. ఆ పేగు బయట కనపడితే కోడి పిల్లలు కూడా పీకేస్తాయి కాబట్టి ఈ టేప్ అతికిచ్చేసానండి. మెల్లగా పేగు లోపలికి వెళ్ళిపోయి పూడిపోయింది. ఈ విధంగా ఎప్పుడైనా పేగు బయటకు వస్తే టేప్ అతికించుకోవడం ద్వారా మన పిల్లల్ని కాపాడుకోవచ్చండి.